హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉండబోతుంది. ఈరోజు ఈ వీడియోలో మీరు ఆల్రెడీ టైటిల్ చూసేసి ఉంటారు కదా, వెయిట్ ఎలా తగ్గాలి దాని గురించి tips అయితే నేను ఇచ్చేస్తాను. నేను ఎక్కువ లైవ్స్ చేసినప్పుడు నాకు వచ్చే కమెంట్, ఎక్కువగా వచ్చే కమెంట్స్ ఏంటి అంటే, అక్క నేను సెవెంటీ కేజెస్ ఉన్నాను, వెయిట్ ఎలా తగ్గాలి, అక్క నేను ఎయిటీ ఉన్నాను, నాకు పొట్ట చాలా ఉంది, ఏం చేసినా తగ్గట్లేదు అక్క, నేను ఎలా వెయిట్ తగ్గాలి. అండ్ ప్రెగ్నెన్సీ తర్వాత లేడీస్ చాలా వెయిట్ పెరిగిపోతూ ఉంటారు. అండ్ ఆ పే డెలివరీ తర్వాత కూడా ఆ వెయిట్ అలానే కంటిన్యూ అయిపోతూ ఉంటుంది. కొంతమంది తగ్గుతారు, బట్ నైంటీ పర్సెంట్ ఆఫ్ లేడీస్కి డెలివరీ తర్వాత సేమ్ వెయిట్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అక్క నాకు కాన్ఫిడెన్స్ అనిపించట్లేదు, ఇంత వెయిట్లో ఎలా అయినా తగ్గాలి అని చెప్పి చాలా కమెంట్స్ వస్తూ ఉన్నాయి. కొంతమంది ఉన్నారు కొంచెం ఫ్యాట్గా కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కాదు, అలాంటి వాళ్ళు very good, keep going. But weight తగ్గాలి అనుకుని తగ్గలేకపోతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. మనం ఖర్చు లేకుండా వేసుకునే ఆభరణం ఏంటి మన మీద? స్మైల్ అని అంటారు కదా, చిరునవ్వు అంటారు. బట్ నేనైతే కాన్ఫిడెన్స్ అని అంటాను. ఆ కాన్ఫిడెంట్ మీలో బిల్డ్ అవ్వడానికి మీరు సన్నబడాలంటే సన్నబడండి, లేదా ఏదైనా స్కిల్ నేర్చుకోవాలంటే స్కిల్ నేర్చుకోండి. బట్ లేడీస్ అందరూ ఇండిపెండెంట్గా ఉండాలి. లేడీసే కాదు, అందరూ పిల్లలు పెద్దలు అందరూ కాన్ఫిడెంట్గా అయితే ఉండాలి. ముందు మనం కాన్ఫిడెన్స్ ఉంటే ఏదైనా చేయగలమని అంటాను నేను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏం యాక్టివిటీ, ఏం ఫిజికల్ యాక్టివిటీ, ఫుడ్ కూడా కంట్రోల్లో పెట్టకుండా ఎలా తగ్గాలి అనేది నేను చెప్పేస్తాను. ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ లేచిన వెంటనే ఎంటీ స్టమక్ మీద మెంతి వాటర్ తీసుకోండి. మెంతులు ఓవర్ నైట్ సోక్ చేసి ఎర్లీ మార్నింగ్ మెంతులతో సహా తాగేయండి. దానివల్ల వెయిట్ పెరగకుండా ఉంటారు. అండ్ వెయిట్ తగ్గడానికి కూడా అది మెటబాలిజం ఇంక్రీజ్ చేసి వెయిట్ తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. ఎర్లీ మార్నింగ్ మెంతి వాటర్ ఆన్ ఎంటీ స్టమక్ నా ఫస్ట్ టిప్. మీరు ఏం ఎక్సర్సైజ్ చేయడానికి నాకు టైం లేదు, నాకు ఇంటి పనితోనే సరిపోతుంది, నేను నాకు ఫుడ్ క్రేవింగ్స్ వచ్చేసి నేను బాగా తినేస్తున్నాను అనుకున్న వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ మెంతి వాటర్ తాగండి. మీకు ఫుడ్ కూడా కంట్రోల్లో ఉంటుంది, ఆ క్రేవింగ్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. అండ్ మీకు వెయిట్ తగ్గడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది అది మెంతి వాటర్. అండ్ నేను ఇచ్చే సెకండ్ టిప్ ఏంటి అంటే, మార్నింగ్ మెంతి వాటర్ తాగండి. ఈవినింగ్ పడుకునే ముందు జీలకర్ర, వాము, సోంపు ఈ మూడు వేయించుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోండి. రెండు ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీస్లో వేయించుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోండి. ఆ పౌడర్ని నైట్ పడుకునే ముందు ఒక గ్లాస్ వామ్ వాటర్, కొంచెం వేడిగా ఉన్న వాటర్లో ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ పౌడర్ కలిపేసుకొని తాగేయండి నైట్ పడుకునే ముందు. డిన్నర్ సెవెన్ లోపల తినేస్తారు కదా, పడుకునే ముందు ఈ వాటర్ తాగేసి పడుకోండి. దీనివల్ల కూడా మీకు బ్లోటింగ్, డైజెషన్ ఏమన్నా ఉన్నా కానీ తగ్గిపోతాయి.
మంచిగా నిద్ర పడుతుంది. అట్లానే ఎర్లీ మార్నింగ్ కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళకి కాన్స్టిపేషన్ తగ్గుతుంది. మెయిన్ ఇది వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవడానికి, వెయిట్ తగ్గడానికి ఇవి రెండు అయితే హెల్ప్ చేస్తాయి. సో ఫస్ట్ రెమెడీ ఏంటి అంటే మెంతి water. Early morning empty stomach మీద మెంతులు కూడా నమిలేయండి. ఇది ఇది మీకు ఆకలిని తగ్గిస్తుంది అండ్ వెయిట్ పెరగకుండా కాపాడుతుంది, తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. నైట్ పడుకునే ముందు వాము, సోంపు, జీలకర్ర వాటర్ అయితే తాగండి. వీటి వల్ల తప్పకుండా మీరు వెయిట్ కంట్రోల్లో ఉంటారు, తగ్గుతారు. వీటితో పాటు మీరు ఎక్సర్సైజ్, వాకింగ్ అండ్ ఫుడ్ కంట్రోల్లో పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. సో తప్పకుండా ఈ రెండు చేయండి. అండ్ నాకు కమెంట్ చేసిన వాళ్ళకి నేను చెప్పాను మీకు స్పెసిఫిక్ వీడియో చేస్తాను దీని మీద అని చెప్పి. ఈ రెండు tips అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు within ten days, fifteen డేస్లోనే మీకు డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది మీ బాడీలో. ఆ బెల్లి తగ్గుతుంది అండ్ మీరు వెయిట్ కూడా కంట్రోల్లో ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.